Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రేమ లేని చోట శాంతి ఉండదు, స్వచ్ఛత లేని చోట ప్రేమ ఉండదు. ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప వాక్యాలను తెలియజేస్తూ స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి బ్రహ్మకుమారి సంస్థ నుంచి బ్రహ్మకుమారి లావణ్య గారు మనతో పాటు ఉన్నారు. లావణ్య గారిని అడిగి మరిన్ని గొప్ప వాక్యాలను తెలుసుకుందాం. నమస్తే బ్రహ్మకుమారి లావణ్య గారు.
ఓం శాంతి. నమస్తే.
లావణ్య గారు, మనకు జీవితంలో చాలామంది శత్రువులు ఉంటారండి. వాళ్ళు శత్రువు, వీళ్ళు శత్రువు అనుకుంటాం. కానీ మన ఆత్మకి శత్రువు ఎవరండి?
అందుకే ఒక చాలా మంచి సామెత ఉంది ఏంటంటే, మనకి మనమే మిత్రులం, మనకి మనమే శత్రువులము అనేసి.
అవును.
రైట్? వేరే వాళ్ళు మనకు శత్రువులు అవుతారా లేదా అనేది అసలు క్వశ్చనే కాదు. అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, that doesn't matter. But నాకు నేనే శత్రువు అయ్యాను అనుకోండి, అది ఇంకా చాలా ప్రాబ్లం. అండ్ అన్ఫార్చునేట్లీగా ఈనాటి సొసైటీలో మనిషి మనిషికే శత్రువు అవుతున్నాడు. దానివల్ల బయట శత్రువులు పెరుగుతున్నారు. మనం ఎప్పుడూ అవుట్ సైడ్ ఇన్ అనుకుంటాం, but no, it's inside out.
అవునండి. Okay.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళు నాతో సరిగ్గా ఉండట్లేదు, ఇంట్లో వాళ్ళు నన్ను ఇది చేస్తున్నారంటే వీళ్ళలోనే ఏదైనా దురలవాట్లు ఉన్నాయనుకోండి, ఎవరు ప్రేమిస్తారు మనల్ని?
అవును.
ప్రేమించరు, రైట్? సో ఎవరు బయట శత్రువులు అవుతారా అవ్వరా అనే దానికన్నా ఫస్ట్ నాకు నేను మిత్రుడిగా ఉన్నానా, నాకు నేను శత్రువుగా ఉన్నానా అనేది చెక్ చేసుకోవాలి. సో ఆత్మకున్నటువంటి నిజమైన శత్రువు, మొట్టమొదటి శత్రువు 5 వికారాలు: కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు.
ఓకే అండి.
కానీ ఇవి ఎక్కడున్నాయి అంటే ఎవరు మనం చూపెట్టలేం, రైట్? కానీ ఆత్మలో మనసు, బుద్ధి, సంస్కారం అనేటువంటి 3 భాగాలు ఉన్నాయని మనం చాలాసార్లు ఆత్మ పరమాత్మ కార్యక్రమంలో తెలుసుకున్నాం.
అవునండి.
సోల్ అంటే ఏదో ఒక జడమైనటువంటిది కాదు. సోల్లో మైండ్ ఉంది, దానివల్ల అది ఆలోచిస్తుంది. సోల్లో డిసైడింగ్ కెపాసిటీ ఉంది, దాన్నే మనం బుద్ధి అని అంటాం. బుద్ధి వేరు, బ్రెయిన్ వేరు. బుద్ధి బ్రెయిన్ రెండు ఒకటి కాదు. అలాగే మనసు వేరు, గుండె వేరు. మనసు గుండె రెండు ఒకటి కాదు, రైట్? అలాగే సంస్కారాలు వేరు, కర్మలు వేరు. సంస్కారం ఆధారంగా కర్మలు పుడతాయి మనకి. కాబట్టి మనసు, బుద్ధి, సంస్కారము అనేటువంటివి ఆత్మలో గుణాలు. వీటికి physical manifestation is our brain, our heart and this body, right? ప్రతి సూక్ష్మమైనటువంటి దానికి ఒక స్థూలమైనది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనకు మనసులో ప్రేమ అనేటువంటి సూక్ష్మ క్వాలిటీ ఉత్పన్నమైనప్పుడు ఏం చేస్తాం? ఎదుటి వాళ్ళని వెళ్ళి హక్ చేసుకుంటాం, చిన్నపిల్లల్ని చూసి ముద్దు పెట్టుకుంటాం. సో ఆ ఫిజికల్ యాక్ట్కి బేసిస్ ఏంటి? నాలో ప్రేమ అనేటువంటి సూక్ష్మమైనటువంటి క్వాలిటీ.
అవును.
అలాగే నేను హుర్రే అని గట్టిగా గెంతాను. ఎందుకు గెంతాను నేను హుర్రే అని గట్టిగా గెంతగా? ఎందుకంటే నాలో ఆనందము, సంతోషం అనేటువంటిది వచ్చింది కాబట్టి. సో ఈ మొత్తం ప్రపంచము అంతా కూడా everything that is happening is the outside thing is a reflection of what is happening inside. లోపల మనకి ఏదైతే అంతర్గత ప్రపంచంలో జరుగుతుందో బాహ్య ప్రపంచంలో జరుగుతుంది.
ఆఖరికి యుద్ధాలు కూడా తీసుకోండి. యుద్ధాల గురించి ఒక చాలా ఫేమస్ స్టేట్మెంట్ ఉంది, the war first begins in the mind of a man,
Yes,
then it begins in the battle field.
Correct అండి.
ఈ ప్రపంచంలోని ప్రతి యుద్ధం అంతమైపోవడానికి ఎంత సమయం పడుతుంది? ఒక సెకండ్ కన్నా తక్కువ సమయం పడుతుంది. కానీ పొడిగించాలంటే సంవత్సరాలైనా, దశాబ్దాలైనా, కొన్ని కొన్ని యుద్ధాలైతే శతాబ్దాలైనా తీరటం లేదు, రైట్?
జరుగుతూనే ఉంటుంది. కరెక్ట్ అండి.
సో మనం కామక్రోధ లోభమోహ అహంకారాలు మనకి శత్రువులు అని మనం అనుకుంటాం. కానీ ఆ శత్రువులేమి they are not coming from ఎవరో ఇది చేయట్లేదు, ముందు అవి మనలో ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి వీటికన్నా లోతైనటువంటి మూడు శత్రువులు అంటే మనం ఏం చెప్పుకోవచ్చు అంటే, చంచలమైనటువంటి మనస్సు, నిలకడలేనటువంటి మనస్సు, రెండు భ్రమించే బుద్ధి, ప్రతిదాని వైపు పరిగెడుతుంది, ప్రతిదాని వైపు ఆకర్షితమైపోతుంది, ప్రతిదీ కావాలనిపిస్తుంది, ఉచ్చనీచాల యొక్క జ్ఞానం లేకుండా భ్రమించేటువంటి బుద్ధి, ఇంకా మూడు వికారాలతో నిండినటువంటి సంస్కారాలు. ఈ మూడు చంచలమైన మనస్సు, భ్రమించే బుద్ధి, వికారీ సంస్కారాలు ఏవైతే ఉన్నాయో అవి ఆత్మకు నిజమైనటువంటి శత్రువులు.
ఓకే, అయితే మొత్తంగా ఈ మూడు చెప్పారు ఆత్మకు నిజమైన శత్రువులని. అసలు చంచలమైన మనస్సు అంటే అసలు ఎందుకండి మనసు ఎందుకు చంచలం అవుతూ ఉంటుంది, దాని గురించి వివరించండి.
దాని తత్వం అంత, it's nature. For example, గాలి ఎందుకు అలా పిచ్చిగా వీస్తుంది అంటే దానికి ఏమన్నా ఒక ఉందా?
లేదు,
వాటర్ ఎందుకు అలాగా అన్ని వైపులా ప్రవహిస్తుంది అంటే సో కానీ తెలివైన వ్యక్తి ఏం చేస్తాడు?
ప్రవహిస్తుంది అంటే
ఆ వాటర్కి ఒక డ్యామ్ కడతాడు, డ్యామ్ కట్టి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేస్తాడు, రైట్?
ఎస్, అవునండి,
అదే వాటర్ని అలా వదిలేస్తే వేస్ట్గా వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంది.
కలిసిపోతుంది.
అదే గాలి ఉంది, గాలి బాగా వీస్తుంది, మనం తెలివైన వ్యక్తి ఏం చేస్తాడు? అన్నిటి మీద బరువు పెడతాడు, లేదంటే కిటికీలు క్లోజ్ చేసుకుంటారు. సో మనసు యొక్క తత్వమే basically is to wander off. ఎందుకంటే మనసుని చంటి పిల్లతో, చంటి బేబీతో కంపేర్ చేయడం జరిగింది. చంటి బేబీ చేసే దేనికన్నా ఒక రీజన్ ఉంటుందా?
ఉండదు.
వాళ్ళు దేనికి నవ్వుతారో తెలియదు, దేనికి ఏడుస్తారో తెలియదు.
అవునండి,
పక్కోళ్ళని ఇలా కొట్టేసి వాళ్ళు ఏడుస్తుంటే వీళ్ళు నవ్వుతూ ఉంటారు.
అవును,
బట్ అది చిన్నపిల్లలు చేస్తారు కాబట్టి మనకు చాలా ముద్దుగా అనిపిస్తుంది.
బాగుంటుంది, పిచ్చిలా అనిపిస్తుంది,
అది పెద్దవాళ్ళు చేస్తే వాళ్ళకి ఏదో మానసికమైన జబ్బు ఉండొచ్చు.
రోగం ఉంది అనుకుంటా.
బట్ చిన్నపిల్లలు చూడండి, ఇలా కొడతారు, కొట్టి నవ్వేసుకుంటారు, రైట్?
అవును,
సో వింత వింత చేష్టలు చేస్తారు. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావని చంటి పిల్లోడిని అడిగిన వాడు ఏమని చెప్తాడు? ఇలా కళ్ళు తెల్లబెట్టుకుని చూస్తాడు.
అంతే.
మన మనసు is exactly the same thing. మన బాడీ ఎంత పెద్దదైనా అవనివ్వండి, కానీ మనసు ఎప్పటికీ ఒక చంటి పిల్ల తత్వమే ఉంటుంది. కాబట్టి చంచలమైనటువంటి మనసును నియంత్రించడానికి భగవంతుడు పరమాత్ముడు మనకి నేర్పించినటువంటి శ్రేష్ఠ మార్గమే యోగము. అందుకే శ్రీమద్ భగవద్గీతకు మించినటువంటి యోగ శాస్త్రం అనేటువంటిది ఎక్కడా లేదు. అందులో జ్ఞానయోగం, కర్మయోగం, రాజయోగం, భక్తి యోగం, చతుర్విధే భక్తులని చెప్పారు. అంటే ఈ విధంగా నాలుగు విధాలుగా భక్తులు నన్ను ఆరాధిస్తారు అనేసి.
అందుకే యోగం అనేటువంటిది భారతదేశంలో వేదకాలం నుంచి ఎందుకు ఋషులు మునులు పెట్టారు? ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఇలాగ ఒక ఆనకట్ట కానీ మనసుకు వెయ్యకపోతే రాబోయేటువంటి యుగాలలో మనిషి ఉచ్చ నీచాలను మరిచిపోయి చాలా పైశాచికంగా ప్రవర్తిస్తాడు అని మన వేద కాలం నుంచే. మీరు శంకరుడి యొక్క ఫోటో తీసుకోండి, ఎప్పుడూ యోగముద్రలోనే కనిపిస్తారు. కృష్ణుణ్ణి కూడా గోపేశ్వరుడు అని అంటారు. రామాలయం రామేశ్వరం ఉంది. సో అలాగే మనం ఏ దేవతల్ని చూసినా కూడా వాళ్ళు ఎలా ఉంటారు, ఎంతో ప్రసన్నంగా. అలాగే మీరు గౌతమ బుద్ధుడిని తీసుకోండి, ఎప్పుడూ ధ్యాన ముద్రలోనే ఉంటారు. ఒక మహావీర్ జైన్ తీసుకోండి. ఎందుకు వీళ్ళందరూ కూడా యోగానికి ఇంత పెద్ద ప్రాముఖ్యత, దేన్నైతే మనం మెడిటేషన్ అంటున్నామో ఈ కాలంలో ఎందుకు ఇచ్చారు అంటే మనసు యొక్క తత్వమే చంచలం. బట్ ఇప్పుడు సొసైటీలో ఏమైంది, నా ఇష్టం నేను చేస్తాను. సో దానివల్ల సొసైటీకి ఒక తీరు తెన్ను, సొసైటీకి ఉండాల్సినటువంటి బేసిక్ రూల్స్ అనేటువంటివి లేకుండా పోతుంది.
అన్నీ బ్రేక్ అయిపోయాయి.
సొసైటీ వరకు ఎందుకు, ఫ్యామిలీలో ఉండాల్సినటువంటి బేసిక్ రూల్స్ కూడా ఉండటం లేదు.
ఎస్, అవును,
ఒకప్పుడు పిల్లలు తల్లిదండ్రికి భయపడేవారు, ఇప్పుడు తల్లిదండ్రి
పిల్లలకి భయపడే పరిస్థితులు వచ్చాయి.
ఒకప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళని మనం గౌరవించేవాళ్ళం, ఇప్పుడు పెద్దవాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది ఇంట్లో? అదే వాళ్ళకి ఏదో కొంచెం పెన్షన్ వచ్చేవాళ్ళు పర్వాలేదు, పెన్షన్ కూడా రాకుండా కంప్లీట్గా వీళ్ళ మీద ఫైనాన్షియల్గా డిపెండ్ అయ్యే కొంతమంది వృద్ధుల యొక్క స్థితి ఎలా ఉంటుంది, రైట్? సో సొసైటీ ఎందుకు ఇలా రివర్స్గా అయ్యిందంటే, నేను నా మనసుకు నచ్చిందే చేస్తాను, నా మనసుకు ఏదైతే ఇష్టమో నేను అదే చేస్తాను అని ఈ మనసును మనం కంప్లీట్గా ఈ కళ్ళెం లేని గుర్రానికి ఉన్న కళ్ళాలన్నీ మనం తీసిపడేసాం. సో దానివల్ల ఏమవుతుంది అంటే, ముందు ఎప్పుడైతే మనసులో ఎప్పుడైతే మనకి కంట్రోల్ అనేటువంటిది తప్పిందో అది మెల్లగా మన జీవితంలో ఫస్ట్ కనిపిస్తుంది. జీవితంలో కంట్రోల్ ఉండదు. నచ్చినప్పుడు పడుకుంటాం, నచ్చినప్పుడు లెగుస్తాం, నచ్చితే ఆఫీస్కి వెళ్తాం, నచ్చకపోతే ఆఫీస్కి వెళ్ళాం.
అవును,
ఆఫీస్కి ఫిజికల్గా వచ్చినా నచ్చితే పని చేస్తాం, నచ్చకపోతే పని చేయలేదు. ఎందుకు పని చేయమని అంటే నీ ఒక్కరి దగ్గరే ఉద్యోగం ఉందా, బోలెడు ఉద్యోగాలు ఉన్నాయి. ఇప్పుడు అది కూడా పోయింది. ఉద్యోగం లేకపోయినా పర్లేదు, మనకి మొబైల్లో నెట్ బ్యాలెన్స్ ఉంటే చాలు, రోజుల తరబడి మనం దాంట్లో గడిపేస్తాం. ఎవరో రెండు పూటలు ఇంత తిండి పెట్టక మానరు, రైట్?
సమయం గడిపేస్తారు అంతే.
సో ఈ డేంజర్స్ అన్నీ గమనించిన కారణంగానే ద్వాపర యుగం నుంచి మన వేదాలు కానీ, మన శాస్త్రాలు కానీ, మన పురాణాలు ప్రతి దాంట్లో కూడా యోగ శాస్త్రాల గురించి, యోగం గురించి, మెడిటేషన్ గురించి ఇంత ప్రాముఖ్యత ఇవ్వడం జరిగింది. సో చంచలం మనసు ఎందుకు చంచలంగా ఉంటుందంటే దాని తత్వం అది. కానీ తెలివైన, వివేకవంతమైన, జ్ఞానవంతుడైనటువంటి వ్యక్తి ఆ చంచలమైనటువంటి మనసుకి రాజయోగ సాధన ద్వారా ఆనకట్ట అనేటువంటిది వేసుకోవాలి.
పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు రాజయోగ సాధన అనేది సాధారణంగా అందరూ దాన్ని చేయగలుగుతారు అంటారా లావణ్య గారు?
మీరు ఈ కాలంలో మెడిటేషన్కి, యోగాకి నిజంగానే చాలా ప్రాముఖ్యత పెరిగింది.
అవును, చాలా.
ఈ సంవత్సరం విశాఖపట్నంలో world's biggest yoga day celebrations చేశారు.
అవునండి.
మీరు ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే అందులో ఎక్కువగా పాలు పంచుకుంది పిల్లలు, టీనేజర్స్. ఇప్పుడు వెరీ హర్షించదగిన విషయం ఏంటంటే చాలా స్కూల్స్ ఈ విషయాన్ని గమనించి ఎల్కేజీ, యూకేజీ పిల్లలతో కూడా ఓం ఉచ్చారణ చేయించడం, ఓం ధ్వని చేయించడం, వాళ్ళని కాసేపు breathe in breathe out exercises చేయించడం, వాళ్ళని కాస్త మెడిటేషన్ నేర్పించడం అనేది ఉంటుంది. చూడండి, చంటి పిల్లోడికి పుట్టగానే అన్నం తినడం వస్తుందా?
రాదు.
రాదు. మనం ఏం చేస్తాం? ట్రైన్ చేస్తాం.
ప్రాక్టీస్
అలాగే చిన్నపిల్లలకి మనం పాటీ ట్రైనింగ్ చేస్తాం. ఫస్ట్ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు యూరిన్ మోషన్, తర్వాత మనం ట్రైన్ చేస్తాం. అలాగే చదువుకుని పుడతారా పిల్లలు?
లేదు.
నేర్పిస్తాం, ఇది ABCD. అంతవరకు ఎందుకు, అమ్మా నాన్న ఎవరో కూడా వాళ్ళు రికగ్నైజ్ చేయలేరు.
అవునండి,
తల్లే చెప్తుంది, ఇదిగో నాన్న, డాడీ, తాతయ్య. So we train. In the same way meditation can also be trained. And ఇంకా సర్ప్రైజింగ్ ఏంటంటే పెద్దవాళ్ళకన్నా చిన్నపిల్లలే త్వరగా నేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మనసులో కల్మషం ఉండదు.
అవును, కరెక్ట్.
ఓకే, డిస్ట్రాక్ట్ అవుతారు, that is different, but they do it with lot of sincerity.
Yes, అవును.
అదనమాట.
అయితే రెండోది మీరు చెప్పారు భ్రమించే బుద్ధి అనని. అంటే బుద్ధి అనేది మరి మీరు ఇందాక చంచలమైన మనస్సు అనేది ఎలా అన్నారు, బుద్ధి కూడా అలా భ్రమిస్తూనే ఉంటుంది. దాన్ని ఎలా ఆనకట్ట వేయొచ్చండి?
యాక్చువల్గా బుద్ధి అనేటువంటి దానికి ఒరిజినల్గా ఉన్న క్వాలిటీయే స్థిరత్వం అండి. బుద్ధిని మనం ఎప్పుడు తరాజుతో మనం పోలుస్తాం. తరాజు మీద ఏ బరువులు పెట్టకుండా ఇలా వదిలేస్తే it is balanced.
అంతే,
అది ఇంబ్యాలెన్స్ ఎప్పుడవుతుంది?
ఒకవైపు ఏదైనా ఎక్కువగా ఉంటే.
ఎగ్జాక్ట్లీ. సో బుద్ధి ఒరిజినల్గా it's very stable. అది మనం ఎలా చెప్తాము అంటే బేబీ పుట్టిన దగ్గర నుంచే వాళ్ళలో రికగ్నిషన్ వస్తుంది, వాళ్ళు గుర్తుపడతారు, ఆకలేస్తే ఏడుస్తారు, వాళ్ళకి ఏమన్నా కష్టం అనిపిస్తే ఇది అమ్మ ఎక్కడుందో వెతుక్కుంటారు. ఎంతమంది లేడీస్ అమ్మమ్మలు నానమ్మల దగ్గర తీసుకెళ్ళినా తల్లిని గుర్తిస్తారు. సో బుద్ధి అనేటువంటిది యాక్చువల్గా ఈ సూక్ష్మ శక్తి మనసు కన్నా సూక్ష్మమైనటువంటిది. And as we grow older బుద్ధి యొక్క ఫంక్షనింగ్ కెపాసిటీ పెరుగుతుంది. అందుకే చూడండి, చిన్నపిల్లలకి 1 2 3 చెప్తారు, తర్వాత అడిషన్ సబ్స్ట్రాక్షన్ చెప్తారు, తర్వాత మల్టిప్లికేషన్ డివిజన్ ఇలా చెప్తారు.
అవును.
సో బుద్ధి అనేటువంటిది ఏదైతే ఉందో దీన్ని కంట్రోల్ చేయడం actually is very easy, because by nature itself it is a very stable thing.
Okay,
కానీ ప్రాబ్లం ఏంటి అంటే అది డిస్ట్రాక్ట్ ఈజీగా అవుతుంది.
ఓకే.
అందుకనే మనకి సనాతన ధర్మంలో 4 ఆశ్రమాలను ఎందుకు పెట్టారు మనకి?
అసలు మన భారతదేశం యొక్క సనాతన ధర్మం ప్రిన్సిపల్స్ ప్రకారం కూడా ఇప్పటి వరకు జీవిస్తూ ఉంటే మనం చాలా బాగుండేవాళ్ళం. యాక్చువల్లీ 25 years వరకు నువ్వు రాజు బిడ్డవవ్వు, ఎవరి బిడ్డవవ్వు, నువ్వు గురుకులంలో ఒక గురువు గారి దగ్గర విద్యను అభ్యసించాలి. గురుకులంలో నువ్వు ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్రమం తాలూకు పనులన్నీ చేయాలి.
అవును.
25 years వరకు కంప్లీట్ బ్రహ్మచర్యాన్ని వాళ్ళు పాటించాలి. వాళ్ళకి చదువు, గురు సేవ తప్ప ఇంకొక ఉండేది కాదు. తర్వాత వివాహ జీవితం, సంసారిక జీవితం పెట్టారు. తర్వాత వానప్రస్థ జీవితం పెట్టారు. అది సంసార జీవితం కూడా 25 years. తర్వాత పిల్లలకి అన్నీ అప్పచెప్పేసేసి, అందుకే అసలు షష్టిపూర్తి ఎందుకు చేసుకుంటారు, షష్టిపూర్తి సంప్రదాయం అందుకే వచ్చింది. తర్వాత వానప్రస్థంలోకి వెళ్తారు. వానప్రస్థంలో వాళ్ళు ఆశ్రమాలకి వెళ్ళడము, లేదంటే ఎక్కువ పరమాత్మని యొక్క చింతనలో ఉండడము, ఎక్కువగా దాన పుణ్యాలు చేయడము. Because from that stage onwards you start preparing for your next life. 50-60 ఏళ్ళ వరకు ఈ జీవితం అయిపోయింది. ఇప్పుడు 60 ఏళ్ల నుంచి నువ్వు ఇంకా నెక్స్ట్ జన్మ గురించి ఆలోచించు, అది పెట్టారు. ఇంకా ఫైనల్గా సన్యాసం. ఈ 4 ఆశ్రమాలు అనేటువంటి పెట్టడం వల్ల ఒక పరిపూర్ణ జీవితం అనేటువంటిది వచ్చేది. కానీ ఇప్పుడేమైపోయింది, ఈ ఏజ్ రిలేటెడ్ ఇది అంతా కూడా మనకి పోయింది. పోవడం వల్ల 6 years 7 years పిల్లలు కూడా కామ వికారానికి లోనవుతున్నారు. చూడడం చాలా ఈజీ అయిపోయింది ఇప్పుడు, కంట్రోల్ అనేటువంటిది లేదు. అలాగే ఫుడ్కి విపరీతమైనటువంటి ఆకర్షణ, కానీ తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు, ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో వండుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా.
అవును.
ఫోన్లో ఆర్డర్ పెడితే
వచ్చేస్తాయి.
హైదరాబాద్లో ఏ మూలలో ఉన్న రెస్టారెంట్ నుంచి అన్నా మనకి నచ్చింది మనకు వచ్చేస్తుంది.
అవును.
అలాగే చూసేది, తినేది, వినేది. సో ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ మన చుట్టూ చాలా ఎక్కువ అయ్యాయి. బట్ అవి మన నుంచి పోవు, రైట్? అవి నేను అన్నీ వదిలేసుకొని నేను ఇంట్లో ఖాళీగా కూర్చుంటాను అంటే బుద్ధి ఇంకా ఎక్కువ భ్రమిస్తారు. సో బుద్ధిని నియంత్రించడానికి ఉన్నటువంటి చాలా మంచి పద్ధతి ఏంటంటే దాన్ని ఎప్పుడూ బిజీగా ఉంచాలి.
ఓకే. అయితే థర్డ్ వచ్చేసరికి మనం వికారి సంస్కారాలు అన్నారు. అంటే అసలు ఏంటండి దాని అర్థం ఏంటి? వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఏంటండి?
వికారీ సంస్కారాలంటే ముందు చెప్పినట్టుగా కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాల ఆధారంగా ఉన్నటువంటి సంస్కారాలని మనం వికారీ సంస్కారాలు అని అంటాం. అంటే their behaviour is a reflection of these 5 vices.
okay.
వాళ్ళ ప్రవర్తనలో వాళ్ళ మాట్లాడే విధానం అవ్వచ్చు, వాళ్ళు జీవించే విధానం అవ్వచ్చు, అందులో ఈ వికారాలు అనేటువంటివి వాళ్ళలో కనిపిస్తాయి. అండ్ సంస్కారం అనేటువంటిది ఎంత దాచిపెట్టాలన్నా దాచిపెట్టలేం. చూడండి, మనసులో వచ్చేటువంటి ఆలోచనని దాయగలం, కొంతవరకు మనం చంచల బుద్ధిని కూడా మనం కొంచెం కంట్రోల్ చేసుకోగలం.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు వచ్చి గట్టిగా కరుపరిచారు అనుకోండి, అట్లీస్ట్ కొంత ఒక భయం అనేదన్నా ఉంటుంది.
ఇంకా అవును.
లేదంటే లా అండ్ ఆర్డర్ మీద భయమో ఏదో సంథింగ్ is there, ఒక స్టిక్ ఏదో ఉంది దానికి. కానీ సంస్కారాలు దాచిపెట్టాలన్నా దాగవు, because they get expressed through our behaviour.
అందుకని ఈ సంస్కారాల్ని కంట్రోల్ చేయడం అనేటువంటిది సడన్గా జరగదు. అందుకే మొక్కే వంగంది మానే వంగునా అని అంటారు.
మానే వంగుద్దా అంటుంటారు.
అందుకనే చిన్నతనం నుంచి ఇంట్లో ఉన్నటువంటి తల్లి తండ్రి కానీ, స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్, ఫ్రెండ్స్ ఏవైతే ఉన్నారో వీళ్ళు ఎక్కువ మన సంస్కారాన్ని, మన బిహేవియర్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అఫ్కోర్స్ గత జన్మ సంస్కారాలు మనకి రెసిడ్యువల్గా ఉంటాయి, దాన్ని మనం ఏమీ చేయలేం గత జన్మ సంస్కారాలు. బట్ వాటిని కూడా మనం ఈ జన్మలో ఆత్మ ఎప్పుడైతే ఈ శరీరంలోకి వస్తుందో, పెరిగిన ఎన్విరాన్మెంట్, చదువుకునేటువంటి విద్యాలయం అవ్వచ్చు, తిరిగేటువంటి స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి గ్రేట్గా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో అందుకనే మనం చిన్నతనం నుంచే పిల్లల యొక్క సంస్కారాన్ని సన్మార్గంలో, సత్మార్గంలో పెట్టడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. వాళ్ళు అండ్ ఇది కూడా ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏమవుతుంది అంటే, పిల్లలు రాంగ్ చేసినా కూడా పెద్దవాళ్ళది రాంగ్ అని చెప్పట్లేదు, ఫీల్ అయిపోతారు, బాధపడిపోతారు, పర్లేదులే నాన్న, పర్లేదులే నాన్న అని సమర్థిస్తున్నారు. బట్ అది మీరు ప్రేమ అనుకుంటున్నారు, ఇన్ అ లాంగ్ రన్ మీరు వాళ్ళకి హానే చేస్తున్నారు.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో తల్లిదండ్రులు చెప్తే వాళ్ళు సరి అయిపోతారు, రేపు పెద్ద అయిన తర్వాత బయట వాళ్ళతో చెప్పించుకోవాల్సి వస్తుంది.
అవును.
So real love doesn't mean you support their wrong doings.
Yes,
వాళ్ళు తప్పు చేస్తున్నప్పుడు ఇది తప్పు అని ఖచ్చితంగా చెప్పగలగడం నిజమైనటువంటి ప్రేమ.
అవును,
అంతేకాని ఏమి చేసిన చూడండి, తల్లి ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తుంది, కాపు కాస్తుంది అంటే అఫ్కోర్స్ 10 మందిలో పెట్టి వాళ్ళని కొట్టమని తిట్టమని కాదు, బట్ వాళ్ళు చేసిన తప్పు అనేటువంటి నాలెడ్జ్ అయితే తప్పకుండా ఇవ్వాలి.
తెలియజెప్పాల్సిన అవసరం ఉంది ఖచ్చితంగా.
దానివల్ల వాళ్ళ యొక్క సంస్కారాల యొక్క పరివర్తన అనేటువంటిది మెల్లమెల్లగా మనం తీసుకుని రావచ్చు. అలాగే ముఖ్యంగా స్నేహాలు, ఎలాంటి ఫ్రెండ్షిప్స్ వాళ్ళు చేస్తున్నారు. అలాగే ఈ కాలంలో digital devices have replaced human friends. బయట ఫ్రెండ్స్ కన్నా మొబైల్ ఫ్రెండ్సే బాగున్నారు వాళ్ళకి. సో దీన్ని అంతా కూడా మనం చిన్నతనం నుంచి కంట్రోల్ చేయాలి. మరి పెద్దవాళ్ళకి ఓకే, చిన్నవాళ్ళకి ఇదైతే ఇది ఉంది, కానీ పెద్దవాళ్ళకి ఎప్పుడైతే ముందున్నటువంటి మనసు బుద్ధిని ఎప్పుడైతే మనం మనసుని రాజయోగ సాధన ద్వారా, బుద్ధిని ఎప్పుడైతే మనం సమర్థవంతమైనటువంటి వాటిలో ఎప్పుడైతే మనం బిజీగా పెడతామో అప్పుడు ఆటోమేటిక్గా మన సంస్కారాలు కూడా ఒక దారిలో ఉంటాయి. అందుకే అంటారు కదా, పని లేని మంగళోడు పిల్లిదలు కొరికాడు అంటే. అదే పని ఉంటే మనకు దేనికి ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, రైట్?
అవును, వాడు పని వాడు చేసుకుంటాడు.
సో అందుకని ఏదైతే మనకి 24 hours of life God మనకి ఏదైతే ఇచ్చారో దాన్ని సమర్థవంతంగా ఎప్పుడైతే మనం సద్వినియోగం చేసుకుంటామో అప్పుడు మనలో ఈ వికారీ సంస్కారాలు అనేటువంటివి రావు. అందుకే అంటారు కదా, an empty mind is a devil's nest అంటారు. ఖాళీ మనసు అనేటువంటిది ఏంటి, దయ్యాల కొంపల గూడులాగా దయ్యాల గూడులాగా తయారవుతుందంట.
నిలయం.
సో ఏవైతే మనం ఈ కార్యక్రమంలో కావచ్చు, హిందూ ధర్మంలో వచ్చేటువంటి అనేక కార్యక్రమాల్లో ఏవైతే what ever spiritual principles, ఏవైతే మనం ఆధ్యాత్మిక సిద్ధాంతాలను తెలుసుకుంటున్నామో ఇవి ప్రాక్టికల్గా మన లైఫ్లో అప్లై చేయడానికి అప్పుడు మనకి మనం ఒక ఫ్రెండ్ లాగా అవుతాం తప్ప మనకి మనం ఒక శత్రువులాగా కాకూడదు. ఎందుకంటే బయట శత్రువులతో ఫైట్ చేయొచ్చు, కానీ నేనే నాకు ఒక శత్రువునైతే how can I fight?
చాలా కష్టం. అయితే మీరు అన్నట్టుగా వీటన్నిటి నుంచి దూరంగా ఉండి మన ఆత్మకి శత్రువులు లేకుండా చేసుకోవాలి అంటే ఎలా, ఏంటి మార్గం?
అది చాలా కష్టం.
కేవలం రాజయోగం ఒక్కటే మార్గమా? ఏం చేయాలంటారు? మెడిటేషన్ ఒక్కటే మార్గం అంటారా?
దీనికి meditation is one part of spirituality.
Okay Lavanya.
ఆధ్యాత్మికతలో ముఖ్యంగా మనం 4 విషయాలు చెప్తాం. ఫస్ట్ జ్ఞానం, ఇదంతా మనం వింటున్నాము, పుస్తకాలు చదువుతాము, ఇదంతా జ్ఞానం. 2 యోగం, మెడిటేషన్. థర్డ్ ధారణ, వినిన దాని అనుసారంగా జీవించడం. ఎప్పుడైతే ఇప్పుడు చూడండి మ్యాథ్స్ హయ్యర్ క్లాసెస్కి వెళ్ళే కొద్దీ మనకి తీరం చెప్తారు, కానీ తీరం ఆధారంగా ఒక ప్రాబ్లం కూడా ఇస్తారు సాల్వ్ చేయమని.
అవును అవును
ఆ ప్రాబ్లంకి నేను ఏ కరెక్ట్ తీరం పెడితే అప్పుడే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, రైట్?
అవును,
అదేవిధంగా నేను ఎంతో స్పిరిచువల్ నాలెడ్జ్ గెయిన్ చేశాను, నేను రోజు ఎంతో మెడిటేషన్ చేస్తున్నాను, బట్ ఈ spiritual knowledge and meditation real లైఫ్లో రిఫ్లెక్ట్ కాకపోతే మాత్రం ఏ ఉపయోగము ఉండదు.
లేదు, అంతే.
సో థర్డ్ is ధారణ, which is known as inculcation. And fourth and very important thing is సేవ, సర్వీస్. భగవంతుడు మనకి సేవ చేయడానికి 4 అవకాశాలు ఇచ్చాడు. ఒకటి తనువు, తనువు ద్వారా భగవంతుడి సేవ చేయడం. 2 మనసు ద్వారా భగవంతుడి యొక్క సేవ చేయడం. ధనం, మన దగ్గర చాలా ధనం ఉందా, ఎన్నో సత్కార్యాలు, ఎన్నో ఆధ్యాత్మిక కార్యాలు కరెక్ట్గా మోసాలు లేనటువంటి చోట ధనాన్ని ఇచ్చి ఎంతో కార్యక్రమాలు అక్కడ చేయడం. నాలుగు జనం ద్వారా కార్యక్రమాలు చేయడం, అంటే మనకి ఏదైతే తెలిసిందో అది 10 మందికి మనం తెలియచేయడం. సో జ్ఞానం, యోగం, ధారణ, సేవ అనేటువంటి ఈ 4 ఆధ్యాత్మిక స్తంభాలపై ఎప్పుడైతే మనం కూర్చుంటామో, 4 కోళ్ళ మీద కుర్చీ కూర్చుంటే ఎలా ఉంటుంది? స్టేబుల్గా ఉంటుంది, స్టేబుల్గా లైఫ్ ఉంటుంది.
స్టేబుల్గా
కాబట్టి జ్ఞానం, యోగం, ధారణ, సేవ, ఈ ఫోర్ పిల్లర్స్ అనేటువంటివి స్పిరిచువాలిటీ యొక్క పిల్లర్స్. కాబట్టి ఈ కాలంలో స్పిరిచువాలిటీ అంటే అదేదో టైంపాస్ చేసే విషయం కాదు. It is the real need of the hour. ఇప్పుడు ప్రపంచానికి నిజంగా కావాల్సినటువంటిది, మేధావులు చాలామంది అయిపోయారు.
ఉంటుంది.
ఇంక ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చాక మనిషి మేధస్సుతో అసలు సంబంధం కూడా లేదు. మన బదులు కంప్యూటర్ ఆలోచించడానికి కూడా చేసేస్తుంది. ఒకప్పుడు మన బదులు కంప్యూటర్ లెక్కలు చేసేది, లేదంటే ఇంట్లో పనులు చేసేది, ఇప్పుడు ఆలోచన కూడా అదే చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనిషికి కావాల్సినటువంటి నిజమైనటువంటిది స్పిరిచువల్ ఇంటెలిజెన్స్ అని ఇప్పుడు కొత్తగా వచ్చింది. That is called as SI, AI Versus SI. Spiritual intelligence ఇప్పుడు మానవత్వానికి కావాల్సినటువంటిది. సో అండ్ మన దేశం ఆధ్యాత్మికతకి పుట్టినిల్లు, it's the motherland of spirituality, right? So ఏవైతే మన సనాతన ధర్మం యొక్క ఆధ్యాత్మిక సిద్ధాంతాలు, ఆధ్యాత్మిక ప్రిన్సిపల్స్ ఉన్నాయో వాటిని మనం లైఫ్లో కానీ ధారణ చేసినట్లయితే మనసుని, బుద్ధిని, సంస్కారాన్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి స్పిరిచువాలిటీ అంటే భయపడాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మమ్మల్ని ఏదో అన్నీ వదిలేసి మాలాగా ఇలాగేదో తెల్ల బట్టలు కట్టుకుని కూర్చోమంటారని, that is not at all true, right? Spirituality అనేది is a very internal practice. అలాగే మనం సమాజంలో చాలా చూస్తూ కూడా ఉన్నాము, స్పిరిచువాలిటీ పేరుతో మోసాలు కూడా చాలా జరుగుతూ ఉన్నాయి. సో ఇందులో కూడా చాలా మోసము ఇది అంతా ఉంది. సో ఎవరేం చేస్తున్నారనే దాంతో మనకి సంబంధం లేదు, నేను ఎంతవరకు ఆధ్యాత్మికతను నా జీవితంలో నేను ధారణ చేస్తున్నాను అని. ఎందుకంటే మా దగ్గరికి ఎంతోమంది ఎన్నో ప్రాబ్లమ్స్తో వస్తారు. వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, మేము ఎప్పుడైతే స్పిరిచువల్ ప్రిన్సిపల్స్ని అర్థం చేసుకున్నామో we are able to get along in life. అలాగే ప్రాబ్లమ్స్ రావటం లేదని కాదు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కానీ దాన్ని మేము సునాయాసంగా పరిష్కరించుకుని మేము ముందుకు వెళ్తున్నాము అనేసి. సో స్పిరిచువల్ మార్గంలో చిన్నైనా పెద్దయినా ముసలి వాళ్ళైనా ఎవరైనా కూడా మీకు ఏ స్పిరిచువల్ మార్గం నచ్చితే దాన్ని తప్పనిసరిగా make it a part of your life. మీ జీవితంలో అదొక భాగం అయితే మీ పిల్లలు ఆటోమేటిక్గా ఫాలో అవుతారు. ఇప్పుడు ఇంట్లో అమ్మా నాన్న ఉదయం లేసి దీపం పెట్టి దండం పెట్టుకుంటుంటే పిల్లలకి ఆటోమేటిక్గా అది వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మన అందరం అలాగే నేర్చుకున్నాం.
అంతే.
మనకెవరూ నువ్వు ఉదయం 6ంటికి లేసి దీపం పెట్టి దండం పెట్టని ఎవరూ చెప్పలేదు, మన అమ్మా నాన్న చేసేవారు. సో మనకి అది అలవాటు అయిపోయింది. కానీ ఇప్పుడు లేచిన వెంటనే అమ్మా నాన్న యూట్యూబ్ షార్ట్స్ చూస్తూ ఉంటే పిల్లలు కూడా ఆహా లేచిన వెంటనే యూట్యూబ్ షార్ట్స్ చూడాలేమో అనుకుంటారు. ఓ పక్క తల్లి వంట చేస్తూ ఉంటుంది, ఓ చేత్తో యూట్యూబ్ చూస్తూ ఉంటుంది. సో ఆ వైబ్రేషన్స్ అన్నీ ఆ వంటలోకి వెళ్తూ ఉన్నాయి. ఒకప్పుడు వంట చేసేటప్పుడు తల్లులు ఏం చేసేవారు, పొయ్యకి పసుపు కుంకుమ పెట్టి దండం పెట్టి వంట చేసేవారు. సో ఆ వంటలో చాలా స్పిరిచువల్ భావన ఉండేది. ఇప్పుడు యూట్యూబ్లో ఏం చూస్తున్నారో కూడా తెలియటం లేదు, అయ్యే చూస్తూ ఉంటారు, ఆ వైబ్రేషన్స్ అన్నీ వంటలో పడుతూ ఉంటాయి. సో పిల్లల మైండ్ మీద అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది, రైట్? సో ఏదైతే ధారణ అనేటువంటిది చెప్పామో అది మన లైఫ్లో అన్ని ఆస్పెక్ట్స్లోనది రిఫ్లెక్ట్ అవ్వాలన్నమాట.
ఓకే లావణ్య గారు, చాలా చక్కగా చెప్పారు. బహిర్గత శత్రువులు కాదు, అంతర్గత శత్రువు. మన ఆత్మకి ఏ రకమైన శత్రువులు ఉన్నారో వాటిని ఎలా దూరం చేసుకోవచ్చు అనేది చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు లావణ్య గారు.
ఓం శాంతి. నమస్తే.
మరి ఇది ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.